హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కొత్తగా ఇల్లు మంజూరు కావాలని అనుకుంటున్నారో అలాంటి వారు దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 30 తేదీ వరకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరైనా కొత్తగా ఇల్లు మంజూరు కావాలనుకుంటున్నారో అలాంటి వారు మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు కొత్త ఇల్లు శాంక్షన్కై మీకు దరఖాస్తు చేస్తారు. కొత్త ఇల్లు శాంక్షన్ చేస్తారు. ఓకే, ప్రభుత్వం నుండి డబ్బులు ఎంత వస్తాయి, అలాగే ఇల్లు నిర్మించుకోవడానికి మాకు సొంత స్థలం అనేది లేదు, అప్పుడు ఏం చేయాలి, దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అనే సందేహాలు మీకు ఉండవచ్చు. ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో పేదలను దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఈ నెల 30 వరకు ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నారో అలాంటి వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మీకు సొంత స్థలం ఉంటే మీరు ఇల్లును మీ స్థలంలో నిర్మించుకోవచ్చు. ఒకవేళ మీకు స్థలం లేకున్నా కూడా ప్రభుత్వమే గ్రామాల్లో 3 సెంట్ల స్థలం ఇచ్చి మరియు ఇల్లు నిర్మించుకోవడానికి కూడా డబ్బులు అనేది మీకు అందిస్తుంది. స్థలం పొందడానికి అలాగే ఇల్లు శాంక్షన్ కావడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, జాబ్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, 2 ఫోటోలు ఉండాలి. ఇవన్నీ మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి తీసుకెళ్తే అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు ఉంటారు. అతన్ని కలిస్తే మీకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అలాగే NTR housing పథకానికి మిమ్మల్ని అప్లై చేస్తారు. మీరు ఈ పథకాలకి అర్హులుగా ఉంటే మీకు కొత్త ఇల్లు అనేది శాంక్షన్ అవుతుంది. కొత్త ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత మీకు 4 లేదా 5 దఫాలుగా మీకు 2,50,000 అనేవి మీ అకౌంట్లోకి జమ అవుతాయి. ఏంటండి, మొదట్లో 4 లక్షలు అని చెప్పారు, ఇప్పుడు కేవలం 2,50,000 మాత్రమే ఇస్తున్నారు అంటున్నారు. ఎందుకు అని మీకు సందేహం రావచ్చు. ఎందుకు 4 లక్షలు ఇవ్వట్లేదని గవర్నమెంట్ కూడా మనకు క్లారిటీగా చెప్పట్లేదు. భవిష్యత్తులో 4 లక్షలు ఇవ్వచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం 2,50,000 మాత్రమే ఇల్లు కట్టుకునే వారికి ప్రభుత్వం నుండి సహాయం అనేది మీకు అందుతుంది. ఈ పథకాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.